అందరికీ నమస్తే అండి. వరంగల్ నుంచి అయితే పది గేదెలు వెళ్తున్నాయండి వరంగల్ వాళ్ళకి. అన్న కూడా ఇక్కడ ఉన్నాడు, ఒకసారి అయితే మాట్లాడదాం. ఈ రెండు గేదెలు కూడా చూసుకోవచ్చు, టాప్ క్వాలిటీ గేదెలు. రెండు కూడా సైజు ఉన్నాయి, రెండు గేదెలు సైజు ఉన్నాయి గేదెలు చూసుకోవచ్చు మీరైతే. అన్నతోనైతే ఒకసారి అయితే మాట్లాడదాం, ఏం చెప్తున్నాడు ఎట్లా అయిందనేది. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చినారు?
నమస్తే అన్న. మేము వరంగల్ నుంచి వచ్చామన్న, తెలంగాణ.
తెలంగాణ వరంగల్ నుంచి వచ్చినారు.
తెలంగాణ ఆ, పది తీసుకున్నాము.
ఎన్ని గేదెలు తీసుకున్నారు?
ఆ, పది తీసుకున్నాం యాక్చువల్లీ, ఇంకా పదికి ప్లాన్ చేస్తున్నాం.
ఇవి ఎట్లున్నాయన్న బ్రీడ్లు రెండు?
యా, బ్రీడ్లు మాత్రం అన్ని టాప్ క్వాలిటీ ఉన్నాయి. ఇది మనం జోడీలో తీసుకున్నాం యాక్చువల్గా. ఇవి రెండు సెకండ్ లాక్టేషన్. మనం ఎక్స్పెక్టేషన్ అండ్ milk కూడా చెక్ చేసుకున్నాం.
ఓకే, చూసుకోవచ్చు. రెండు గేదెలు కూడా బ్రీడ్లు మంచిగా ఉన్నాయి. చూడండి, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, అంతే గేదెలు కూడా సైజులు కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లున్నాయి ఏందో కూడా. రెండు కూడా ఫుల్ సైజ్ అండి, అంతే బారు పొడుగు కూడా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు గేదెలు రెండు. చలో భయ్యా, ఉదర్ చలో. చూసుకోవచ్చు. మనకి పద్దెనిమిది లీటర్ల milk కెపాసిటీ రెండు కూడా చూసుకోవచ్చు. మనం పదహారు పదహారు లీటర్లు అయితే milk కెపాసిటీకి ఇచ్చినాం, పదహారు లీటర్లకి. బీచ్ మే బీచ్ మే బీచ్ మే పకడో. చూసుకోవచ్చు. రెండు గేదెలు కూడా పెద్ద గేదెలు, అంతే బ్రీడ్ కూడా చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. ఈరోజు అయితే లోడ్ అవుతుంది తెలంగాణ వరంగల్కి అయితే. చూడండి గేదెలు అయితే పెద్ద సైజు గేదెలు రెండు. ఎవరికైనా మీకు haryana లో ఐదు గేదెలు లేదా పది గేదెలు కావాలంటే మనకి ట్రాన్స్పోర్ట్ అయితే తెలంగాణ ఆంధ్రాకి అయితే అవైలబుల్ ఉంది. మనకి మూడు గేదెల పైన ఎవరికైనా ఉంటే మనకైతే కాల్ చేయండి, మనకి ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది. చూసుకోవచ్చు. మనకి పదహారు లీటర్ల milk కెపాసిటీ ఈ రెండు గేదెలు కూడా చూసుకోవచ్చు. ఈ రెండు గేదెలు కూడా మనకి నాలుగు రోజులు మూడు రోజుల మధ్యలో ఇన్న దూడలు. ఒకటి ఫీమేల్ కాప్ ఉంది, ఒకటి మేల్ కాప్ ఉంది. ఈ రెండింటికి ఏ దూడలు ఉన్నాయన్న?
ఆ, ఒకదానికి మేల్ ఉంది, ఒకదానికి ఫీమేల్ ఉంది. రెండు వచ్చేసి సెకండ్ లాక్టేషన్ అన్న.
సన్లు మొత్తం నాలుగు చెక్ చేసుకున్నాను.
అవునవును, అన్ని చెక్ చేసుకున్నాము. అన్ని ఈక్వల్గా ఈవెన్గా ఉన్నాయి కాబట్టి మనం కూడా లైక్ తీసేసుకున్నాం వీటిని జోడీలో.
పెద్దగా ఉన్నాయన్న గేదెలు?
ఆ, చాలా పెద్దది ఉంది.
బ్రీడ్ ఎట్లుందన్న?
ఆ బ్రీడ్ కూడా టాప్ క్వాలిటీ, టాప్ క్వాలిటీ అన్నది.
బ్రీడ్ కూడా మంచిగా ఉన్నాయి, చూసుకోవచ్చు. వందవయ్య.